ఈ దినాలలో ప్రజలు చాలామంది అండి ఏదేదో దానికోసం తపన పడుతున్నారండి. ఆరోగ్యాలు లేవనో, ఉద్యోగాలు రావాలనో, పిల్లలు లేరనో, లేకపోతే నాకు మంచి పేరు రావాలనో, మంచి సంపాదన చేయాలనో, ఎక్కడో చోట మంచిగా బ్యాంక్ బ్యాలెన్స్ మంచిగా ఉంచుకోవాలనో ఏదో తపన పడుతున్నట్టుగా ప్రజలందరూ కూడా కనిపిస్తూ ఉన్నారు. నేను ఒక మంచిది సంపాదించాలి అనని ఎంత ప్రయత్నించినా కొంతమంది ఫెయిల్ అయిపోతూ నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోతున్నారు. దేవుడు నిన్ను నన్ను రక్షించాడు అంటే అది దేవుని కృపే. మనం అనాది సంకల్పంలో తల్లి గర్భములో రూపింపబడక మునిపే నీవు నేను ఏర్పాటు చేయబడి ఉన్నాము కనుకనే మనము రక్షణలోనికి వచ్చాం. అందుని బట్టి దేవుణ్ణి మనము స్తుతించాలి, ఘనపరచాలి. అపోస్తల కార్యములు 17వ అధ్యాయం 30 వచనాన్ని మనం ఒకసారి చదువుకొని వాక్యాన్ని ధ్యానం చేద్దాం రండి. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటిను అందరును మారు మనస్సు పొందవలని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఈ మాట చూచారా? ఆ కాలంలో అయితే దేవుడు చూచి చూడనట్లున్నాడు, కానీ ఈ కాలంలో ప్రతి ఒక్క మనుష్యుడు రక్షింపబడాలని ఆజ్ఞాపించుచున్నాడు అనని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు ఆ పని చేసి పెట్టవు కొంచెము అని అడుగుతారు కదా. ఏదైనా మనం రిక్వెస్టింగ్గా పని చేసి పెట్టవు అని అడిగేది రిక్వెస్టింగ్. ఏయ్ ఆ పని చేస్తావా లేదా అనేది ఆజ్ఞ. నువ్వు ఆ పని ఖచ్చితంగా చేయాల్సిందే అనేది ఆజ్ఞ. దేవుడు కూడా ఇక్కడ ఒక మాట అంటున్నాడు, ప్రతి మనుష్యుడు కూడా రక్షింపబడాలి, మారు మనస్సు పొందాలని దేవుడు మనుషులను ఆజ్ఞాపిస్తున్నాడు అనే విషయాన్ని ఇక్కడ మనం మాట్లాడుతున్నాం. ప్రతి మనుష్యుని కోసమైన రక్తం కార్చాడండి. కనుకనే దేవుడు చెప్తున్నాడు, నువ్వు నరకానికి పోతావు కాబట్టి యేసుక్రీస్తు రక్తంలో కడగబడితే నువ్వు మోక్షానికి వెళ్తావు, నిత్య జీవమును పొందుకుంటావని దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం చదివితే, అయితే మనలో ప్రతివానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను, కృప ఇయ్యబడెను అని రాయబడింది. కృప ద్వారానే మనకు రక్షణ వస్తుంది.
కృప ద్వారానే దేవుడిచ్చేటువంటి ప్రతి వరమును మనం పొందుకోగలం. నీకు ప్రార్థనా జీవితం ఉన్నది అని అంటే మన బలము కాదు, శక్తి కాదు, ఏది కాదు, కేవలం ఆయన కృపే. మనము చక్కగా బైబిలును బోధించగలుగుతున్నాము అని అంటే, యేసు ప్రభుని గురించి సత్య సువార్తను ప్రకటించగలుగుతున్నాము, మన సాక్ష్యం ఇతరులకు చెప్పగలుగుతున్నాము అని అంటే కేవలం కేవలం ఆయన కృపనే. ఆయన కృపలో మనం ఉన్నటువంటి వారమే కనుక ఆయన స్తుతించాలి. మరి ఒకసారి మనము అక్కడే 13వ వచనాన్ని, ఎందుకు ఈ కృప మనకు అనుగ్రహించాడు దేవుడు అని అంటే, అక్కడ చూడు, కేవలం మనం ఒక్కడ కృపను పొంది రక్షింపబడి దేవుని వరములు పొందుకొని మనము మౌనంగా ఉండటం కాదు. ఎందుకు దేవుడు ఇలాంటి వరములు నీకు ఇచ్చాడు? ప్రార్థనా జీవితము నీకు ఇచ్చాడు, ఇతరులకు నీ సాక్ష్యము చెప్పే జీవితం ఇచ్చాడు, ఇతరులకు పత్రికలు పంచే ఒక వరమును నీకు ఇచ్చాడు. రండి మనం అక్కడ చదువుదాం. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపులుగాను, ఉపదేశకులుగాను నియమించెను. ఫైవ్ ఫోల్డ్ మినిస్ట్రీ అంటారు కదా. ఇక్కడ 5 విషయాలు ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నారు. నీవు కృప పొందినావు దేనికోసమో తెలుసా? నీకు దేవుడు వరములు ఇచ్చాడు దేనికోసమో తెలుసా? మొట్టమొదటిగా ఇక్కడ పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు. రక్షింపబడిన మనము పరిశుద్ధులంగా నీతిమంతులుగా తీర్చాడు ఆయన. మనం పరిశుద్ధులం కాదు, నీతిమంతులం కాదు, కానీ తీర్చబడ్డాం. పరిశుద్ధులు నీతిమంతులే పరలోక రాజ్యమునకు వారసులు అవుతారు. నీవు నేను ఇప్పుడు చనిపోతే పరలోకానికి వెళ్తాము, మనకు ఆ నిరీక్షణ ఉన్నది, వెళ్తామనేటువంటి నిరీక్షణ ఉంది మనకి. కనుక మనం పరిశుద్ధులం. ఈ పరిశుద్ధత సంపూర్ణము కావాలి మనలో. అందుకు దేవుడు కృపనిచ్చారు. చూడండి ఇంకొక విషయం, క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు. క్రీస్తు శరీరం ఏంటండి? సంఘము. సంఘం అంటే ఇప్పుడు నువ్వు పోయేది అదొక్కటి సంఘము కాదు. ఇప్పుడు మా దగ్గర ఉన్నది ఒక సంఘం ఉంది మాకు, అదొక్కటి సంఘము కాదు. ప్రపంచ యావత్తులో క్రీస్తు యేసు రక్తములో కడగబడిన ప్రతి బిడ్డ కూడా సంఘము ఎత్తబడును అనంటే ఒక్క సంఘము పేరు పెట్టుకున్న వాళ్ళు మాత్రమే కాదు ఎత్తబడేది. ప్రపంచ యావత్తులో క్రీస్తు యేసు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరు కూడా ఏకకాలంలో ఎత్తబడతారు. అది సంఘం. ఆయన రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరు కూడా ఆయన శరీరం. ఆ శరీరముకు శిరస్సు ఆయన. కాబట్టి మనమందరం కూడా ఏ సంఘములో ఉన్నప్పటికీ, ఏ డినామినేషన్లో ఉన్నప్పటికీ, సంఘము అందరం కూడా రక్షింపబడిన పరిశుద్ధులంగా మనం పైకి ఎత్తబడతాం. అదొక్కటే శరీరం. ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరం కూడా ఏకమయ్యి ఒకటే శరీరముగా, ఒకటే సంఘముగా మనం పైకి ఎత్తబడతాం. హల్లెలూయా.
కనుక పరిశుద్ధంగా ఉన్నటువంటి మనము సంపూర్ణులు కావాలి. క్రీస్తు శరీరమునకు క్షేమాభివృద్ధి కలగటానికి దేవుడు నీ కృపను దేవుడు ఇచ్చాడు. ఇంకా మనం జీవిస్తున్నామనంటే ఆ కృపలో, పరిసరాలు, మనం ఉన్నటువంటి సంఘములో, మనం ఉన్నటువంటి ఇంటిలో, మన చుట్టుపక్కల మన విశ్వాసుల మధ్యలో క్షేమమును మనము కలగచేసినటువంటి వారంగా మనం ఉండాలి. ఇతరులకు మేలు కలగచేసినటువంటి వారంగా ఉండాలి. మన ప్రార్థన ద్వారా, మన ఆరాధన ద్వారా ఇతరులు మేలు పొందాలి, క్షేమం పొందాలి. అందుకనే సంఘముతో ఐక్యత కలిగి మనం ప్రార్థన చేయాలి. సంఘ కాపలతో ఐక్యత కలిగి ప్రార్థించాలి. ఏక మనసుతో ప్రార్థించాలి. అది దేవుడు చెప్పేది. సంఘము ఐక్యతగా ఉండాలి. రండి అక్కడ చూద్దాం. మరి అందుకోసమని ఆ పరిచర్య ధర్మము జరిగించటాని కోసమని కొందరిని ఏం చేశాడంటే, కొందరిని ప్రవక్తలుగా నిర్మించాడు, కొందరిని సువార్థికులుగా చేశాడు, కొందరినేమో కాపర్లుగా చేశాడు, కొందరిని ఉపదేశకులుగా, సువార్థికులుగా, ఇవన్నిటిని ఐదుగురుగా దేవుడు విభజించి చేశాడు. కాబట్టి మన జీవితంలో, నీ జీవితంలో నీవొక ఉపదేశకురాలుగా ఇతరులకి చెప్పితే చాలండి. ఇతరులకి నీ సాక్ష్యము చెప్తే చాలు. ఒక సువార్త, యేసు ప్రభు మన కోసం వచ్చాడు, రక్తం కార్చాడు, ఆ రక్తము ద్వారా మనకు పాప క్షమాపణ ఉన్నది, ఆయన మృతి చెంది సమాధికి వెళ్ళి మన తిరిగి మృత్యుంచేట్టుగా లేచాడు, మళ్ళీ వస్తున్నాడు. ఆ మాట చెప్తే చాలు, గాస్పల్ అయిపోతుంది. నువ్వు ఆయన నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచి ఆ రక్తంలో కడగబడితే చాలు, నీకు రక్షణ వస్తుందని చెప్తే చాలు. నువ్వు ఒక సువార్థికురాలివి. దేవుడు ఆ కృపావరమును నీకు ఇచ్చాడు. దేవుడు సంఘ క్షేమాభివృద్ధి, అలా రక్షింపబడిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సంఘంలో చేర్చబడతారు. అపోస్తులు చేసిన, సంఘ కాపర్లు చేసిన, ఉపదేశకులు చేసిన, సువార్థికులు పనిచేసిన రక్షణ నిమిత్తము పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా రక్షింపబడిన వారు సువార్థికులుగా మార్చబడాలి, వారు దేవుని సేవ కోసం మార్చబడాలని వారు పనిచేస్తూ ఉన్నారు. చాలామంది కోత ఎంతో విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారు. కనుక పనివారు లేపబడాలని ప్రయాసపడుతున్న జనాంగం చాలా ఉన్నారు. అపోస్తులు, బోధకులు చాలామంది ఉన్నారు. నీ జీవితంలో ఆ కృప దేవుడు నీకు అనుగ్రహించాడు, ఆ వరములు దేవుడు నీకు అనుగ్రహించాడు. నువ్వు దాన్ని ఉపయోగించుకోగలుగుతున్నావా? భూమి యందు దాచిపెడుతున్నావా? దేవుడు మాట్లాడుతున్నాడు, మనుషులందరూ కూడా మారు మనస్సు పొందాలని ఆజ్ఞాపిస్తున్నాడు. మారు మనస్సు పొందిన వారు సంఘములో చేర్చబడాలని దేవుడు చెప్తున్నాడు. కేవలం ఇక్కడ ఉన్నటువంటి భూలోకంలో ఉన్న నానా విధములైన ఆ సంఘాలు కాదు, కానీ రక్షింపబడిన వారంతా సంఘముగా ఎత్తబడటానికి సంఘములో చేర్చబడాలి. ఒక సంఘం అంటే ఇక్కడున్నప్పుడు మనం ఎదగటానికి ఒక సంఘానికి వెళ్తామే, కానీ యేసు ప్రభు వచ్చినప్పుడు మొత్తం ప్రపంచ యావత్తు అంతా కూడా ఒక సంఘముగా లేపబడతాం. దానికోసం నువ్వు ప్రయాసపడాలి. ఆ సంఘములో చేర్చబడటానికి అనేకులను దేవుని యొద్దకు తీసుకురావాలని దేవుడు ఈ దినమున మనతో మాట్లాడుతూ ఉన్నారు. అక్కడే 14వ వచనములో దేవుడు మాట్లాడుతున్నారు. ఇలాంటి వరములు దేవుడు నీకు ఇచ్చాడు, నాకు ఇచ్చాడు, ఈ కృపను మనకు అనుగ్రహించాడు. అయితే ఇలాంటివి ఇచ్చారు. మరి అక్కడ చూడండి 14వ వచనము, అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుష్యుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్టు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండక. నేను దీంట్లో కూడా 6 ఉన్నాయండి. ఇక్కడ నేను ఒక్కొక్కటిగా మీకు నేను చెప్పాలని ఇష్టపడుతున్నా. పసి పిల్లలమై ఉండి అని అంటున్నాడు. మనము రక్షింపబడి దేవుని చేత కృప పొందినటువంటి వారమే. ఒక సువార్థికులుగా, ఒక బోధకులుగా, ఒక దేవుని యొక్క బిడ్డలుగా, విశ్వాసులుగా స్థిరపడినటువంటి బిడ్డలమే. అయితే ఏ స్వభావం ఉన్నది మనలో? పసిపిల్లల స్వభావం ఉన్నది. ఏంటి పసిపిల్లల స్వభావం? ఎవరైనా తప్పిపోతున్నారు చాలామంది. అనేక మంది బజార్లోకి వెళ్తున్నప్పుడు కొంతమంది పిల్లల్ని ఎత్తుకొని పోయే వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? బాబు ఇదిగో చాక్లెట్, ఇదిగో చిన్న బిడ్డలు చాక్లెట్ ఇదిగో అంటే వాళ్ళు చాక్లెట్ తీసుకోవడానికి వెనక్కి వస్తారు. వాళ్ళేం మా వెనకే పిల్లలు వస్తున్నారు, వాళ్ళు వెళ్ళిపోయి ఎంతమంది మనం టీవీలో వింటున్నాం ఆ వార్తలు. బిడ్డ వాళ్ళు చాక్లెట్ తీసుకుంటారు, ఏదో కబుర్లు చెప్తూ ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు, వెనకెనకే ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. బిడ్డలు హాస్పిటల్లో పసిబిడ్డలు మరి అక్కడ ఆడుకుంటూ ఆడుకుంటూ అక్కడి నుంచి అదృశ్యమైపోతున్నారు. ఎందుకు? ఎవరైనా మంచి చాక్లెట్ ఇస్తేనో బిస్కెట్ ప్యాకెట్ ఇస్తేనో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ యొక్క ఉపయోగం చేత వాళ్ళు చేసినటువంటి ఆ మాటలకి కబుర్లకి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి తెలియదు పాపం, తెలియక ఎత్తుకొని తీసుకొని వెళ్తుంటే మా మమ్మీ దగ్గర పోవాలి, మా నాన్న దగ్గర పోవాలని అని అంటల్లా చాక్లెట్ కొనిస్తారా బిస్కెట్ కొనిస్తారంటే వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఎంటబడి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆశించలా. అవునండి, పసిపిల్లల స్వభావం, నువ్వేం చెప్తే అది వింటారు. కూర్చో అంటే కూర్చుంటారు, లేయంటే లేస్తారు. అవునండి, ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే మీరు పసిపిల్లలయ్యుండి అనంటే ఏమని అర్థం? మనం ఎదగటం లేదు అనే అర్థం. ఆత్మీయ జీవితంలో రక్షింపబడినప్పుడు ఏ యొక్క ఆత్మ కలిగి ఉన్నావో, నువ్వు పుట్టినప్పుడు ఏ విధంగా బిడ్డ ఉంటుందో అలాగే ఉన్నావు. కానీ పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము కానీ దేవుని యొక్క జ్ఞానము కానీ లేకుండా జీవిస్తున్నావు. దేవుని యొక్క బోధలో మనం పెరగాలి. ఆయన లోతు ఎత్తు ఎంత ఉందో మనం తెలుసుకోవాలి. ఆయన ఎలాంటి వాడో మనం తెలుసుకోవాలి. కానీ బైబిల్ చదివితే, ధ్యానము చేస్తే విషయాలన్నీ మనకు తెలుస్తాయి. అవన్నీ ఏమీ లేకుండా పసిబిడ్డలాగా ఎలా ఉంటే అలాగే ఉండిపోయినాం. అందుకే దేవుడు చెప్తున్నాడు, పసిబిడ్డని ఎక్కడ తీసుకుపోయి పండేస్తే అక్కడే ఉంటుంది, ఎక్కడ తీసుకుపోయి కూర్చోబెడితే అక్కడే ఉంటుంది పసిబిడ్డ. అవునండి, పసిబిడ్డలయ్యుండి అలాంటి స్వభావము కలిగి ఉండి, రక్షింపబడి కూడా అలాంటి స్వభావం ఉండి ఏమంటున్నాడంటే, మనుష్యుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగేటువంటి కుయుక్తిగా లాగేటువంటి సాతానుడున్నాడే. నువ్వు ఆత్మీయ జీవితంలో ఎదగకుండా ఉన్నట్లయితే వాడు ఏం చేస్తాడో తెలుసా? కుయుక్తిగా నిన్ను లాగేస్తాడు, కుయుక్తిగా నిన్ను పట్టుకుంటాడు, గాలము వేసి నిన్ను పట్టుకుంటాడు. ఎందుకంటే ఈజీగా నువ్వు వాడి వల్ల పడిపోయి, ఈజీగా వాడి మాట వింటావు, ఈజీగా నువ్వేం చేస్తావంటే వాడు చెప్పిన మాయోపాయముల చేత అని రాయబడింది. ఆ కుయుక్తి చేత వాడు వేసినటువంటి ఆ యొక్క కుయుక్తి చేత మాటలు, వంచేటువంటి మాటలకు నువ్వు లోబడిపోయి ఏం చేస్తావంటే సాతానికి ఈల్డ్ అయిపోయి, సాతానికి లోబడిపోయి సాతాని క్రియలు చేసేస్తావు. అందుకని మనము ఆత్మీయ జీవితంలో రక్షింపబడిన ప్రతి ఒక్కరు కూడా ఎదగాలి. మనము మొక్క విత్తనము కొంచెం వస్తే అంతటితో తృప్తి పడతామా మనము? అది ఎదిగితే తృప్తి వస్తుంది మనకి, అది ఎదిగితే సంతోషం ఉంటుంది, అది పూలు పండ్లు పూస్తే మనకు సంతోషం ఉంటుంది. మొక్క వేసాము, విత్తనం వేసామంటే అది సంతోషం కాదు. పైకి వచ్చిందా మొక్క? మొక్క బ్రతికిందా? విత్తనం వచ్చిందా పైకి? ఎన్నిసార్లు చూస్తాము కదా. నాకు కూడా ఒక చిన్న తోట ఉంది, ఎప్పుడైనా ఏదైనా దాంట్లో విత్తనాలు వేస్తే అది వస్తుందా లేదా అని చూసుకుంటా నేను. అది పైకి వస్తే సంతోషం, అది చిగురేస్తే సంతోషం, ఇంకా పైకి వస్తే సంతోషం, పూలు పూస్తే సంతోషం, పండ్లు వస్తే దాని కాయ కాస్తే సంతోషం. దేవుడు అట్లా కాదా? నువ్వు పుట్టినావు యేసు ప్రభులో, రక్తంలో కడగబడ్డావు. మరి నువ్వు ఎదగకపోతే ఎంత ఈజీగా సాతానుడు నిన్ను దొంగిలిస్తాడో తెలుసా? ఊరక మనం తెలియక మనము అడుగేస్తే అది ఇదైపోతుంది. అవునండి, అలా నేను తెలియక అడుగేసి ఎన్నో మొక్కలు నేను చంపుకున్నా. తెలియక శత్రువు మొక్క మీద అడుగు పెడితే ఎలా అణిగిపోయి చచ్చిపోతుందో, అదే ఇప్పుడు ఎదిగినటువంటి మొక్కకి నువ్వు అడుగేయి పట్టుకుని ఊపు, అది ఎరగదు. అది ఎంతలా అయిపోయిందనుకో దాని స్టెమ్, అది ఎరగదు అది. అవునండి, నీ జీవితంలో మనం ఎదగాలి, ఆత్మలో ఎదగాలి. అందుకని అంటున్నాడు దేవుడు, వాడు కుయుక్తిపరుడు, వాడు వంచిస్తాడు నిన్ను. కనుక నువ్వు పసిబిడ్డగానే ఉంటే తొందరగా పడిపోతావు, తొందరగా వంచేస్తాడు. కాబట్టి ఇదిగో చాక్లెట్ అంటే పసిబిడ్డ ఏ విధంగా పరిగెత్తుతాడో నీవు కూడా అంతే. లోకాకర్షణ ఏదైనా నీకు ఆకర్షణీయంగా నీకు చూపిస్తే వెంటనే లోకంలోకి వెళ్ళిపోతావు. కనుక ఆత్మీయ జీవితంలో మనం ఎదగాలి అని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. అది సంఘక్షేమము. సంఘములో నువ్వు ఎత్తబడే గుంపులో నువ్వు ఉన్నావు అని అంటే ఆత్మీయ జీవితంలో ఎదుగుదల అనేటువంటిది ఉండాలి.
ప్రభువుని మనం ఇంకా డెప్త్లో మనం తెలుసుకునేటువంటి వారంగా మనం ఉండాలి. హల్లెలూయా. అనుదినము దేవుని వాక్యమును ధ్యానిస్తున్నావా? రీడింగ్లోనే ఉన్నావా? నీలో ఉన్నటువంటి పాప క్రియలను కొట్టివేస్తున్నావా? విశ్వాసాన్ని చెప్పుకుంటూ ఇంకా సీరియల్స్ సినిమాలు చూసే అంత టైము నీకు ఉన్నది కదా, దేవుని వాక్యాన్ని చదివే టైం ఉండలేదేమో కదా. ఎంతసేపు దాని దగ్గర టీవీ దగ్గర కూర్చుంటున్నావు? దేవుని సన్నిధిలో ఎంతసేపు కూర్చుంటున్నావు? అదే మాయోపాయము చేత, వంచన చేత వాడు కుయుక్తిగా ఇది బలం ఉంది కదా, దీని తర్వాత ఏమవుతుందో ఏమవుతుందో చూడాలని ఆకర్షణీయంగా నీకు పెట్టేశాడు. దేవుని సన్నిధిలో కూర్చోవలసినటువంటి నీవు, దేవునికి మహిమార్థంగా ఉండవలసిన నీవు ఎక్కడ కూర్చున్నావు? టీవీ ముందు కూర్చున్నావు. ఎక్కడ కూర్చున్నావు? ఇంకో చోట కూర్చున్నావు. దేవునికి ఇష్టమైన కార్యాల దగ్గర కూర్చున్నావు. దేవునికి ఇష్టమైనటువంటి కార్యాల దగ్గర నువ్వు కూర్చున్నావని నీ మనస్సాక్షి నీకు చెప్పటం లేదా? నీ మనస్సాక్షితో దేవుడు మాట్లాడటం లేదా? ఇప్పుడు చచ్చిపోతే ఎక్కడికి వెళ్తావు? నువ్వు విశ్వాసం అని చెప్పుకుంటున్నావు, రక్షింపబడినటువంటి గుంపులో నువ్వు ఉన్నావా? ఆ సంఘములో ఎత్తబడేటువంటి సంఘములో ఉన్నావా లేదనేది పరీక్షించుకోవాలి. వాడు కుయుక్తి చేత నిన్ను, నీ విశ్వాసాన్ని, నీ ప్రేమను నువ్వు ఎదగకుండా చేస్తున్నాడు వాడు. నువ్వు ఎన్ని వర్తమానాలు అంటున్నా నీలో మార్పు రావట్లేదు. ఎందుకంటే పశ్చాత్తాపం లేదు కాబట్టి. పశ్చాత్తాపము కలిగి మనం దేవుని దగ్గర ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ దేవునికి సన్నిహితులమైతే మనం ఎదుగుతాం. ఎప్పటికప్పుడు మనం శుద్ధులంగా చేసుకుంటూ ఉండాలి. అది దేవుని యొక్క ఇష్టం. అక్కడ చూడండి ఏమంటాడు, కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు అని అంటున్నాడు. కల్పించబడినటువంటి కల్పనా కథల వైపు తిరుగుతున్నారు చాలామంది. కల్పనా కథల వైపు, నీకు ఇష్టమైన బోధ వైపు తిరుగుతున్నావు. కానీ నువ్వు పరిశుద్ధపరిచే దేవుడు నీలో ఉన్నట్టుది ఖండించి గద్దించి బుద్ధి చెప్పే వారి యొక్క ప్రసంగాలు వినటానికి నువ్వు ఇష్టపట్టల్లా. నీ జీవితాన్ని నువ్వు సరి చేసుకోవటానికి ఇష్టపట్టల్లా. నా జీవితంలో ఇది జరిగితే చాలు, ఈ స్వస్థత కలిగితే చాలు, ఈ మేలు జరిగితే చాలు, నా గర్భఫలం వస్తే చాలు అని అనుకుంటే ఇదంతా మనం ఈ లోకంలో చచ్చిపోతే ఇవంతా నశించిపోయేటివే. కావాలి, అవన్నీ కావాలి, కానీ వాటి కోసమే తపన పడుతున్నావు చూడు, అది తప్పు. దేవుడు మాట్లాడుతున్నారు, పసిబిడ్డలై ఉండి సాతాను వేసే ఆ వంచనకి మీరు లోబడకుండా, ఆ కుయుక్తులకు లోబడకుండా కల్పనా కథలు బోధించేటువంటి సాతానుడు కల్పించి కల్పించి నిన్ను ఆకర్షిస్తూ ఉన్నాడు. చూడండి, కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు అటు ఇటు కొట్టుకుని పోవచ్చు అంటున్నాడు. అవునండి, అక్కడ పోతే నాకు ఈ స్వస్థత కలుగుతుంది, ఇక్కడ పోతే నాకు ఇది లభిస్తుంది, ఇక్కడ పోతే నాకు బాగుంటుంది, ఇక్కడ పోతే మా ఫ్యామిలీ బాగుంటుంది. ఏమవుతుందంటే నీకు ఈ కల్పింపబడినటువంటి దానితో అటు ఇటు గాలికి కొట్టుకుని, ఏదండి గాలికి కొట్టుకొని పోయేది? తేలికగా ఉండేది కదా గాలికి కొట్టుకొని. పేపర్ ఉంది, అది గాలికి కొట్టుకొని వెళ్ళిపోతుంది. ఒక మొద్దు ఉందనుకోండి, గాలికి కొట్టుకొని పోదు, అది బలంగా ఉంటుంది. రాయి ఉంది, గాలికి కొట్టుకుంటుందా? పోదు, అది రాయి అక్కడే ఉంటుంది. తేలికైనది ఏమవుతుందంటే గాలికి కొట్టుకొని పోతుంది. అవునండి, నీ జీవితంలో దేవుడిచ్చిన కృప దేనికి ఉపయోగిస్తున్నావంటే ఇప్పుడు సాతానుడు వేసేటువంటి దానికోసం నీ కృపను ఉపయోగిస్తున్నావు. నువ్వు క్రైస్తవుడివే, పరిగెత్తి వెళ్తున్నావు. దేనికోసం వెళ్తున్నావు? నీ స్వార్థం కోసం వెళ్తున్నావు. కానీ ఇతరులు రక్షింపబడి సంఘములో చేర్చబడి సంఘ క్షేమం కోసం నువ్వు చూడటంలా కల్పింపబడినటువంటి ఆ ప్రతి బోధకు అటు ఇటు కొట్టుకు తేలికగా ఉండేటువంటి వస్తువు కొట్టుకో. నువ్వు తేలికగా ఉన్నావు, ఆత్మలో ఎదుగుదల లేదు, గట్టితనము లేదు, స్థిరత్వము లేదు, నిలబడటం లేదు, వాక్యములో నిలబడటంలా. ఎవరు ఎటు చెప్తే అటు పరిగెత్తుకుని వెళ్ళిపోతున్నావు. నిన్ను సరిచేసినటువంటి వాక్యము కోసం నువ్వు పరిగెత్తుతున్నావా? ఎక్కడైనా చూడండి, ఎక్కడైనా స్వస్థతలు జరుగుతున్నాయంటే వేల మంది ఉంటారు. నిన్ను సరిచేసినటువంటి వాక్యం అక్కడ ఉందంటే అక్కడ చాలా తక్కువ ఉంటారు. అక్కడ నిన్ను పరలోక రాజ్యమునకు తీసుకుపోయేది నిన్ను సరిచేసేదే, పరిశుద్ధపరిచేదే. అలాంటి వాక్యమును నువ్వు కోరుకున్నట్లయితే నిజంగా నువ్వు క్రీస్తులో బలపడుతున్నావని అర్థం. దేవుడు కృపనిచ్చింది ఎందుకునంటే, కృప ఇచ్చింది అనేకులను సంఘంలో చేర్చడానికి, సంఘ క్షేమం కోసం దేవుడు నీకు కృపనిచ్చాడు, వరమునిచ్చాడు, కృపా వరములను నీకు ఇచ్చాడు, ప్రార్థనా జీవితమునిచ్చాడు. ప్రపంచంలో ఉన్న వారంతా ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందాలని ఆజ్ఞాపిస్తున్నాడు. ఎవరి ద్వారా? నువ్వు పని చేయాలి దేవుని పక్షంగా. నీవు పని చేస్తే దేవుడు కార్యం జరిగిస్తాడు. అక్కడ నీవు అక్కడ లేకపోతే, ఒక వస్తువుగా నువ్వు వాడకపోతే, ఒక వస్తువుని ఇక్కడ మైక్ ఉంటే మైక్ను వాడుకుంటాం మనం, దాంట్లో మాట్లాడితే అందరికీ వినపడుతుంది. కాబట్టి మనం ఒక సాధనముగా ఒక ఉపయోగపడితే దేవుడు మన ద్వారా రక్షింపబడినటువంటి వ్యక్తులను అనేకులు సంఘములో చేరుస్తాడు. నీవు ఒక సాధనముగా దేవునికి ఉపయోగపడతావా? ఒక సాధనముగా దేవుని దగ్గరికి రావటానికి వస్తావా? ఆ కృపను వ్యర్థము చేయకుండా, కృపను తృణీకరించకుండా, కృప ద్వారా ఎట్లా రక్షింపబడ్డావో, కృప ద్వారా నీతిమంతులుగా నీతిమంతురాలుగా ఎట్లా రక్షింపబడ్డావో, అలాగే అనేకులు కృప ద్వారా క్రీస్తునద్దకు వచ్చుటకు ఆ కృపను ఉపయోగిస్తావా? దేవుడు మాట్లాడుతుండగా ఈ దినం ఒక తీర్మానం చేసుకుంటావా? ఈ దినము ప్రభువా, నువ్వు నాకు ఎంత కృపనిచ్చావు, నన్ను నీకోసం వాడుకోవాలని ఇష్టపడుతున్నావు.
ఆ కృపను నేను వ్యర్థం చేశాను ప్రభా, నన్ను క్షమించని నువ్వు చెప్పగలవా? నువ్వు క్రీస్తు యేసు రక్తములో కడగబడి నీ దేవుడిచ్చిన ఆ కృప వరమును అనేకుల కోసం నువ్వు దాన్ని ఉపయోగించగలవా? ఒక ఉపయోగకరమైనటువంటి పాత్రగా, సాధనముగా దేవుని చేతులోనికి వస్తావా? ఈ దినము రక్షింపబడిన బిడ్డగా అలానే ఉండొద్దు, ఎదుగుదల లేకుండా పసిబిడ్డగానే ఉండొద్దు. మనకు ఎదుగుదల కావాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అలా చేయటానికి నీకోసం నేను ప్రార్థన చేయాలని ఇష్టపడుతూ ఉన్నా. ఒక తీర్మానం చేసుకుంటావా? నీకోసం నేను ప్రార్థన చేస్తా. అందరము కలిసి చేద్దామా? ఇంకా పసిబిడ్డగానే ఉండొద్దు, ఇంకా పసిబిడ్డగానే నువ్వు ఉండొద్దు. దేవునిలో బలపడటానికి ఒక తీర్మానం చేసుకో. నీకు.